Luke chapter 2. Here we see a person, an old lady, lonely lady in the house of God.
ఇక్కడ లూకా సువార్త 2వ అధ్యాయంలో దేవుని మందిరంలో ఉన్నటువంటి ఒక వృద్ధురాల్ని మనం చూస్తున్నాము.
She was ministering unto the Lord.
ఆమె దేవుని సేవ చేస్తూ ఉంది.
And she was happy.
ఆమె ఎంతో సంతోషంతో ఉన్నది.
She was faithful.
ఆమె నమ్మకస్తురాలుగా ఉన్నది.
Verse 37.
37వ వచనము.
Her name was Anna.
ఆమె పేరు అన్న.
How she was serving the Lord.
ఆమె ఏ రీతిగా దేవుణ్ణి సేవిస్తున్నది?
She was not giving some sermons on the platform.
స్టేజీల మీద ఆమె ఏమి ఉపన్యాసాలు ఏమి ఇవ్వడం లేదు.
She was not a great woman in the eyes of the world.
ఆమె ఏదో లోకుల యొక్క దృష్టిలో ఆమె ఏమి గొప్ప వ్యక్తిగా ఏమీ లేదు.
She was in the house of God.
కానీ ఆమె దేవుని మందిరంలో ఉన్నది,
She was serving the Lord.
దేవుని సేవ చేస్తున్నది.
And what was she doing?
ఏం చేస్తున్నది ఆమె మందిరంలో?
Come on, read 37.
37వ వచనము. 84 సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయము విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను.
Night and day, night and day,
రేయింబగళ్ళు కూడా
she was ministering unto the Lord.
ఆమె దేవుని సేవ చేస్తుంది.
How she was ministering?
ఏ రీతిగా సేవ చేస్తుంది?
Just she was fasting and praying, fasting and praying,
కేవలము ఆమె ఉపవాసం ఉంటుంది, ప్రార్థన చేస్తుంది,
and interceding.
విజ్ఞాపన చేస్తుంది.
She was waiting for the Lord.
ఆమె దేవుని సన్నిధిలో కనిపెడుతూ ఉంది.
She was waiting for the Lord to come.
దేవుని యొక్క రాక కొరకు ఆమె కనిపెడుతుంది, నిరీక్షిస్తుంది.
Just praying.
కేవలం ప్రార్థన.
She was preparing the atmosphere for the Lord's coming.
ఆ యొక్క వాతావరణం అంతటినీ కూడా దేవుని రాక కొరకు ఆమె సిద్ధపరుస్తూ ఉంది.
God was pleased with her service.
దేవుడు ఆమె సేవను బట్టి సంతోషంగా ఉన్నాడు.
And He was so pleased, and really she saw the Lord's coming as a babe.
నిజముగానే ఆమె యేసు అక్కడ మందిరానికి రావడం అనేది ఆమె నిజంగానే చూసింది.
She was waiting and waiting and waiting.
ఎంతో ఎక్కువగా ఆమె కనిపెట్టుకున్నది.
The Lord was pleased with her prayers.
నిజంగానే దేవుడు ఆమె యొక్క ప్రార్థనలను బట్టి సంతోషించాడు.
Is God pleased with your prayers?
దేవుడు నీ ప్రార్థనలను బట్టి సంతోషిస్తున్నాడా?
Those prayers were like incense to the Lord.
ఆమె యొక్క ప్రార్థనలు అనేవి ఒక ధూపము వలె ఉన్నవి దేవుని సన్నిధికి.
Psalm 141
కీర్తన 141 2వ వచనము.
and verse 2. The David's prayers were like sweet incense.
దావీదు యొక్క ప్రార్థనలు అనేవి ఒక ధూపము వలె ఉన్నవి. నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారములగునుగాక.
That's how David was serving.
దావీదు ఆ రీతిగా దేవుణ్ణి సేవిస్తున్నాడు.
How are you serving the Lord?
నీవే రీతిగా దేవుణ్ణి సేవిస్తున్నావు?
Are you weeping and crying?
నీవు విలపిస్తున్నావా, ఏడుస్తున్నావా?
Psalm 100 and verse 2.
రెండో వచనము,
Serve the Lord with gladness.
సంతోషంతో యెహోవాను సేవించుడి.
You have to serve the Lord with gladness.
సంతోషంతో మనం దేవుణ్ణి సేవించాలి.
Is there gladness in your heart when you are serving the Lord?
నీ హృదయంలో దేవుణ్ణి సేవించేటప్పుడు అట్టి సంతోషం ఉన్నదా?
But you are not gladly serving in the presence of God.
కానీ మీరు దేవుని సన్నిధిని సంతోషంగా సేవించడం లేదు.
You have some other burden in your heart.
మీ అంతరంగాల్లో మరి ఏదో భారం కలిగి ఉంటా ఉన్నారు.
So, what is wrong with your heart?
నీ యొక్క హృదయంలో ఏం జరుగుతుంది?
Why you are not be happy with other person?
ఎందుకు నీవు ఇతరులను బట్టి సంతోషంగా ఉండలేకపోతున్నావు?
If you are a real servant,
నీవు నిజంగా సేవించే సేవకుడవైతే
you can become a friend of God.
నీవు దేవుని యొక్క స్నేహితుడవు కాగలుగుతావు.
Soon you will become a friend of God.
వెంటనే నీవు దేవుని యొక్క స్నేహితుడవు కాగలుగుతావు.
You want to be a friend of Jesus.
నీవు యేసుకు స్నేహితుడవుగా అవ్వాలనుకుంటే
For that, you have to go through the servant class.
దాని కొరకు నువ్వు సేవ విషయమైనటువంటి తరగతి అది జరిగించాలి.
We see elementary school.
మనము ఎలిమెంటరీ స్కూల్స్ చూస్తూ ఉంటాము.
Then when they are promoted, they will go to high school stage.
ఆ ఎలిమెంటరీ స్కూల్స్ తర్వాత వారు హై స్కూల్కి వెళ్తారు.
Think the servant to be a servant is in the elementary school.
అదే రీతిగా మనము పరిచర్య చేయడము అనేది ఈ యొక్క ఎలిమెంటరీ స్కూల్లో మనము ఉన్నట్టు,
If you do a good job, you will be promoted.
మనము ఆ తరగతిలో సరైన రీతిగా మంచిగా మనం కనబరిస్తేనే మనము హై స్కూల్కి ప్రమోట్ అవుతాము.
3.5 years, these disciples were as servants.
యేసు యొక్క శిష్యులు 3.5 సంవత్సరములు శిష్యరికంతో ఆ రీతిగా సేవ చేస్తూ ఉన్నారు.
But Jesus, before he went to the cross, he told them, I call you no more as servants, but as friends.
కానీ యేసయ్య సిలువ వేయబడక మునుపు ఆ శిష్యులతో అంటా ఉన్నాడు, ఇకను నేను మిమ్మల్ని దాసులు అని పిలువక మిమ్మల్ని స్నేహితులు అని పిలుస్తున్నానని.
15th chapter of John
యోహాను సువార్త 15వ అధ్యాయము
and verse 14.
14వ వచనము.
Ye are my friends if you do whatever I command you.
15వ అధ్యాయము 14వ వచనము, నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
So whatever the Lord commanded them,
యేసు వారికి ఏవి ఆజ్ఞాపించి ఉన్నాడో వారు అవన్నింటినీ చేశారు.
they did everything. Simply they obeyed.
అవును, వారు కేవలం విధేయత చూపించారు.
He asked Peter,
ఆయన పేతురుని అడుగుతున్నాడు,
leave everything and follow me.
సమస్తమును విడిచిపెట్టి నన్ను వెంబడించు అని.
Likewise, the other disciples also.
అదే రీతిగా ఇతర శిష్యులతో కూడా ఆయన చెప్తున్నాడు.
They left their nets, they left their fishes, they left their all servants also.
వారు తమ వలలను, చేపలను, వారి దగ్గర ఉన్న సేవకులను అన్నిటినీ కూడా విడిచిపెట్టి వారు వెంబడించారు.
They left their boats also.
వారు తమ దోణెలను కూడా విడిచిపెట్టారు.
Simply they went after him.
కేవలము వారు ఆయన వెంబడి వెళ్ళిపోయారు, వెంబడించారు.
They obeyed the commandment of Jesus.
యేసు యొక్క ఆజ్ఞకు వారు విధేయత చూపించారు.
After some months,
కొన్ని నెలలు గడిచిన తర్వాత
he sent them out two by two to a village and asked them to do the work of God.
వారిని ఇద్దరిద్దరినిగా ఆ యొక్క గ్రామాల్లోనికి పంపి దేవుని సేవ కొరకై పంపించడం జరిగింది.
Jesus commanded them, heal the sick and preach the word of God.
యేసుక్రీస్తు శిష్యులతో చెప్పాడు, రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి, సువార్త చెప్పండి అని.
Once he sent them to a donkey,
ఒకసారి వారిని ఒక గాడిదను తీసుకురమ్మని వారిద్దరిని పంపించాడు.
two disciples.
శిష్యులు ఇద్దరిని పంపించాడు.
They did not say, we can't deal with a donkey.
వారేమి మేము ఇంతవరకు గాడిదను మేము డీల్ చేయలేదని చెప్పలేదు.
We know how to catch fish,
మాకు చేపలను పట్టడం ఎలాగో తెలుసు,
but we cannot catch a donkey.
కానీ మేము గాడిదను పట్టుకొని తీసుకురాలేము అని.
If that donkey gives a kick,
ఒకవేళ ఆ గాడిద తన్నిందనుకోండి,
our faces will be disfigured. మా మొహం చెట్లు పోద్ది. They did not reject.
వారు ఆ రీతిగా చెప్పినప్పుడు వారు దాన్ని వ్యతిరేకించలేదు, వారు వెళ్ళారు.
Simply they went to the donkey.
వారు నేరుగా ఆ యొక్క గాడిద కొరకు వెళ్ళి ఉన్నారు.
They obeyed the word of God.
దేవుని మాటకు వారు విధేయత చూపించారు.
And he said, untie the donkey and bring it to me.
గాడిద కట్లను విప్పి దాన్ని తీసుకురమ్మని ఆయన చెప్పాడు.
They did not say any word.
వారు ఆ మాటకి ఇంకా తిరుగు మాట ఏదీ చెప్పలేదు.
They did not reject his commandment.
ఆయన యొక్క ఆజ్ఞకు వారేమి వ్యతిరేకించలేదు.
Happily they went, untied the donkey.
సంతోషంగా వారు వెళ్ళారు. ఆ యొక్క కట్లను విప్పారు గాడిదకున్నవి.
The donkey also obeyed.
ఆ గాడిద కూడా వారికి విధేయత చూపించింది.
If you obey the commandment of Jesus,
నీవు యేసు నీకిచ్చే ఆజ్ఞకు విధేయత చూపించినప్పుడు
the donkeys will obey you.
ఆ గాడిదలు మీకు లోబడతాయి.
Happily that was coming after them.
సంతోషంగా ఆ గాడిద వారి వెంబడి వచ్చింది.
You know the nature of a donkey.
మనకు గాడిద యొక్క స్వభావం తెలుసు.
You can untie the donkey.
ఒక గాడిద యొక్క కట్లు విప్పితే
What the donkey will do, you know.
ఆ గాడిద ఏం చేస్తుందో మనకు తెలుసు.
It will flee off.
అది పారిపోతుంది,
You cannot catch again.
మళ్ళీ దాన్ని మనం పట్టుకోలేము.
But the commandment of Jesus was there.
కానీ యేసు ఇచ్చిన ఆజ్ఞ అక్కడ ఉన్నది.
The quality of a servant is whatever the master commands, he must obey.
అది ఒక సేవకుడికి ఉండవలసినటువంటి లక్షణము.
Go,
ఏదైతే యజమానుడు చెప్తాడో దాన్ని వినాలి.
sit means you have to sit.
కూర్చో అంటే నువ్వు కూర్చోవాలి.
Go means you must go.
వెళ్ళు అని అంటే వెళ్ళాలి.
Whatever the Lord Jesus says,
యేసు ఏది చెప్పినా కూడా
you have faithfully you must do.
నమ్మకంగా దాని అంతటిని నువ్వు నెరవేర్చాలి.
If you obey the Lord Jesus faithfully,
నీవు యేసు చెప్పిన దానికి నమ్మకంగా విధేయత చూపించినట్లయితే
then only you will become friend of Jesus.
అప్పుడు మాత్రమే నీవు యేసుకు స్నేహితుడవుగా అవుతావు.